హాయ్ అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ పకోడీని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా కుదిరేలా కరకరలాడుతూ ఉల్లిపాయ పకోడీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా ఈ ఉల్లిపాయ పకోడీని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని తీసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూను అల్లం తరుగు, రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, రెండు రెబ్బలు కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్స్ సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే ఒక కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. శనగపిండి గ్రామ్స్ వైజ్గా టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి వేసిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకుంటూ పిండిని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మనం వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువైపోయినట్టయితే మనకి పకోడీ అనేది మెత్తగా వచ్చేస్తూ ఉంటుంది. మనం వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. పకోడీకి పిండి అనేది ఈ విధంగా గట్టిగా ఉండాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడి వేడి నూనెలో కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పకోడీలా వేసుకోవాలి. పకోడీ మొత్తం వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు వేగించొద్దండి. అలా వేగించడం వల్ల మనకి పకోడీ అనేది బయట వేగిపోతూ ఉంటుంది, కానీ లోపల పిండి అనేది ఉడకకుండా ఉంటుందండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. పకోడీ అనేది గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా పకోడీని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా కుదురుతుంది. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.